హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to Sri Sanvi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు మీ ముందుకైతే ఒక very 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 important topic గురించి అయితే డిస్కస్ చేయడానికి అయితే వచ్చానమాట. సో ఆ టాపిక్ ఏంటి, నెక్స్ట్ దాని గురించి ఇప్పుడు ఎందుకు డిస్కస్ చేస్తున్నాను, ఇది ఆల్మోస్ట్ ఒక two three months before video అనమాట. సో దాని గురించి ఇప్పుడు ఎందుకు డి డిస్కస్ చేస్తున్నాను, నెక్స్ట్ ఇప్పుడు ఎందుకు అప్లోడ్ చేశాను, ఇవన్నీ కూడా మీకు తెలుస్తాయి ఎందుకు ఏంటి అనేది. సో ఇవన్నీ మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ విషయాలు, అలాగే మీకు అన్నీ కూడా ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి, ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట వీడియో కూడా. సో ఫైనల్గా ఈరోజు మేము జర్నీ చేసి, I mean దీనికంటే ముందు ఒక టూ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేశాను, అంటే మా ఫ్రెండ్ వచ్చిన తర్వాత వీడియోస్ అనమాట, డే వన్ డే టూ అని చెప్పి. సో గోల్డెన్ టెంపుల్, పంజాబ్లో ఉండే గోల్డెన్ టెంపుల్ని విజిట్ చేసిన తర్వాత మేము వచ్చేసి పంజాబ్లో ఉండే అటారీ వాఘా బార్డర్ అని చెప్పి ఒక ప్లేస్ ఉంది. సో అది మనకి పాకిస్తాన్కి, అంటే ఇండియాకి పాకిస్తాన్కి మధ్యలో ఉండే జీరో లైన్ క్రాసింగ్ బార్డర్ అనమాట. దాని గురించి అయితే ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇండియా అని రాసింది. సో ఇదే దాని ఎంట్రన్స్ అనమాట. సో చాలా లేట్గా వచ్చాము మేము. లేట్గా రావడం వల్ల ఏంటంటే కొంచెం ఎంట్రీ లేట్ అయింది. సో అంతకుముందు కొంత ఇదైతే జరిగిందనమాట ప్రాసెస్. సో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను.
कहाँ जा रही हो?
नमस्कार सर।
ये भगत के ये भगत कौन है?
हाँ।
చాలా హడావిడిగా అయితే లోపలికి ఎంట్రీ అయిపోయాము. బట్ ఇక్కడ ఏంటంటే నాకు వాళ్ళు కొంచెం ముందు వెళ్ళిపోవడం వల్ల వాళ్ళు మీ తాలూకా అని అడ్రస్ అది అడిగారనమాట, పేరు అది చెప్పుకున్న తర్వాత లోపలికి వెళ్ళాము. ఇంకా ఫుల్ అసలు చూసారు కదా మీరే, మేము వచ్చేటప్పుడు అంటే మేమే లాస్ట్ అనమాట. సో ఎంట్రీ ఎలా ఉందో చూస్తున్నారు కదా, ఫుల్ అసలు గోల, అంటే గూస్ బంప్స్ వస్తున్నాయి అనమాట, అలా ఉంది అసలు. నెక్స్ట్ ప్రజెంట్కి ఇప్పుడు ఈ టాపిక్ నేను ఎందుకు ఎంచుకున్నాను అంటే మీరు అందరూ చూస్తున్నారు పహల్గాం టెర్రర్ అటాక్ అని చెప్పి. సో ఆ అటాక్కి ఈ వాఘా బార్డర్కి సంబంధం ఏంటి, అసలు దీని హిస్టరీ ఏంటి, ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఈ మన పాకిస్తాన్కి భారతదేశానికి ఉండే ఒప్పందంలో ఈ అటారీ వాఘా బార్డర్ని ఎందుకు బంద్ చేశారు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దీన్ని ఎందుకు బంద్ చేశారు అంటే ప్రజెంట్ మీ అందరికీ తెలుసు దీన్ని ఎందుకు బంద్ చేశారని, అంటే టెర్రర్ అటాక్ జరిగింది కాబట్టి. సో మెయిన్గా ఉండే అసలు దీన్ని ఎందుకు బంద్ చేశారో తెలుసుకునే ముందు అసలు ఇది ఎందుకు స్టార్ట్ అయిందో తెలుసుకుంటే మనకి కారణం తెలుస్తుంది కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పంజాబ్లో అమృత్సర్లో ఉండే ఈ అటారీ వాఘా బార్డర్లో బీటింగ్ రీట్రీట్ సెరమనీ అనేది జరుగుతుంది. సో ఇప్పుడు మీకు నేను చూపించబోయేదాన్నే బీటింగ్ రీట్రీట్ సెరమనీ అని చెప్పి పిలుస్తామన్నమాట. సో అది అసలు ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఎందుకు స్టార్ట్ అయింది? ఇది యాక్చువల్గా నైన్టీన్ ఫిఫ్టీ నైన్ నుండి స్టార్ట్ అయిందనమాట. ఎందుకు అంటే
Hindustan! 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 Vande! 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 Vande!
ఎందుకంటే నైన్టీన్ ఫిఫ్టీ నైన్ కంటే ముందు భారతదేశానికి పాకిస్తాన్కి ఇదొక్కటే త్రోవ అన్నమాట. అంటే ఇదొక్క రాస్తా వైపు నుంచి వాళ్ళ ట్రాన్స్పోర్ట్ కానీ లేదంటే వాళ్ళ రాకపోకలు కానీ దేనికైనా సరే భారతదేశానికి పాకిస్తాన్కి ఇది ఒక్కటే మార్గం. సో అందుకు ఏంటంటే అక్కడి నుంచే అంటే కొన్ని యుద్ధాలు భారత్కి పాకిస్తాన్కి జరిగేటప్పుడు, గొడవలు జరిగేటప్పుడు సో ఇక్కడి నుంచే కొంతమంది పాకిస్తాన్లో చేరిపోవడం అయితే జరిగింది అని చెప్పి చెప్పుకుంటున్నారనమాట. సో యాక్చువల్గా ఈ బీటింగ్ రీట్రీట్ సెరమనీ ఎందుకు జరుగుతుంది అంటే మన భారత్కి పాకిస్తాన్కి మధ్య చాలా గొడవలు, చాలా యుద్ధాలు జరిగాయి కదా. సో వాటికి ప్రతీకగా మన గవర్నమెంట్ ఏం చేసింది అంటే ఫ్రెండ్షిప్తో, అంటే సోదరభావంగా ఉండాలి, అలానే ఎక్కువ మంచిగా ఉండాలి అని చెప్పి మన రెండింటికి మధ్యలో, అంటే ఇప్పుడు మన ఇండియా వాళ్ళు ఎలాగైతే దీన్ని ఈ పెరేడ్ని చేస్తారో సో అలానే అదేవిధంగా ఈ పాకిస్తాన్ వాళ్ళు కూడా పెరేడ్ని అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ ఈ పెరేడ్ చేసే విధానం ఎలా ఉంటుందంటే రియల్గా మన సినిమాలో యాక్ట్ చేస్తారు కానీ హీరోస్ అందరూ కూడా, బట్ రియల్ హీరోస్ ఎక్కడున్నారు అంటే ఈ మిలిటరీలోనే ఉన్నారని చెప్పొచ్చు అనమాట. సో రియల్ హీరోస్ అంటే మీసాలు మెలేసి తొడలు కొట్టి వాళ్ళ సత్తా అనేది చాటుతారనమాట. వాళ్ళ కండబలం కూడా చూపిస్తారు, అలాగే గుండె బలం కూడా చూపిస్తారు. భారత్ మాతకి జై, వందే మాతరం అంటుంటే వచ్చే గూస్ బంప్స్ ఆ లెవెల్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. అంటే మనం భూమి మీద అరుస్తుంటే అది ఆకాశంకి వినిపిస్తుంది అనమాట. సో అది దీని యొక్క ప్రత్యేకత. యాక్చువల్గా ఇది ఇప్పుడు కాదు, మేము వెళ్ళేటప్పుడు కంటే జనవరి ట్వంటీ సిక్స్ అలాగే ఆగస్టు ఫిఫ్టీన్త్న అయితే ఇంకా చాలా చాలా పవర్ఫుల్గా అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఇక్కడ దీని ఇది ఇక్కడ ఏం చేస్తారు అంటే ఈ బీటీటింగ్ సెరమనీ పెరేడ్ అయిన తర్వాత అక్కడ పాకిస్తాన్ వాళ్ళ యొక్క జాతీయ పతాకం అలాగే మన ఇండియా వాళ్ళ యొక్క జాతీయ పతాకం అనేది ఉంటుందన్నమాట. ఈ రెండింటిని కూడా ఎలాగైతే ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తామో సో అలాగే దానికి ఆపోజిట్గా ఉండేదాన్ని మనం నార్మల్ లాంగ్వేజ్లో అయితే చెప్పకూడదు. సో ఫ్లాగ్ హోస్టింగ్ చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ లేదా ఫార్టీ మినిట్స్, అంటే సమ్మర్లో ఒక టైం వింటర్లో ఒక టైం అయితే ఉంటుందన్నమాట. దాన్ని అలానే ఫ్లాగ్ హోస్టింగ్ అయిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత అవనతం అనేది చేస్తారనమాట జెండాని. సో మీకు ఈ క్లిప్స్ అనేవి లాస్ట్లో నేను యాడ్ చేస్తాను, మీరు అక్కడ చూడొచ్చు. ఇప్పుడైతే ఫస్ట్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తానన్నమాట. అలాగే అంటే వీళ్ళు కొట్టుకుంటారేమో అంటే కయ్యానికి కాలు దువ్వేలా ఉంటారనమాట. అసలు అందరూ కూడా షేక్ అవుతుంది అనమాట అక్కడ ఉన్న భూమి అంతా కూడాను. సో డైలీ ఈ ప్రాసెస్ జరుగుతుందనమాట. సో మన మధ్య ఐకత్వం ఉండడాన్ని అంటే ఫ్రెండ్షిప్గా ఉండాలి అని చెప్పి ఇది జరుగుతుందనమాట అక్కడ. అలాగే నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే నైన్టీన్ ఫిఫ్టీ నైన్ నుంచి అయితే ఈ ప్రాసెస్ స్టార్ట్ అయింది. బట్ టూ థౌజండ్ లెవెన్ నుంచి లేడీస్ కూడా అంటే మహిళా కానిస్టేబుల్స్ కూడా ఇందులో పాల్గొనడం అయితే జరిగిందనమాట. సో మీరు దీని గురించి చాలా విన్నారు అంటే I mean తెలుసుకున్నారు అనుకుంటున్నాను. అటారీ అనేది మన భారతదేశంలో ఉండే ఒక సరిహద్దు ప్రాంతము, అందులో ఈ బార్డర్ అనేది ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే మీరు చూసిందంతా కూడా గేట్స్ ఓపెన్ చేశారు కదా, గేట్ అవతల ఉన్న ఆ బ్లాక్ కలర్ అంతా కూడా దుస్తులన్నీ కూడా పాకిస్తాన్ వాళ్ళు. సో యువతలు ఉండే వాళ్ళంతా కూడా మన ఇండియా వాళ్ళు అనమాట. సో పాకిస్తాన్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము వెళ్ళేటప్పటికి కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. సో వాళ్ళకు ఉండే జనాలు కూడా తక్కువే, అలాగే మిలిటరీ ఫోర్స్ కూడా చాలా తక్కువ ఉంటుందన్నమాట. మనంత సైన్యం వాళ్ళకు ఉండరు. చెప్తున్నాను కదా, ఇక్కడ మీరు కంపల్సరీగా చూడాల్సిన ప్లేస్ అనమాట ఇది పంజాబ్లో అయితే. మేము గోల్డెన్ టెంపుల్ విజిట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈ ప్లేస్కి వెళ్ళి మేము విజిట్ చేయడం అయితే జరిగింది. ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ దీన్ని ఎందుకు ముయ్యాల్సి వచ్చింది అంటే, మీరు అందరూ రీసెంట్గా అంటే రీసెంట్గా కాదు, పుల్వామా అటాక్ అయిన తర్వాత అభినందన్ వర్ధమాన్ పేరు మీకు అందరికీ ఐడియా ఉండి ఉంటుంది. సో అతన్ని ఇక్కడే రిలీజ్ చేశారనమాట. పాకిస్తాన్ వాళ్ళు అతన్ని విడిచిపెట్టింది ఇక్కడే. సో అలాగే రీసెంట్గా పంజాబ్లో ఉండే ఒక బిఎస్ఎఫ్ అతన్ని కూడా ఈ మధ్యన I mean నిన్న మొన్నట్లోనే వాళ్ళ అతన్ని కూడా వాళ్ళ దీంట్లో తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో మీరు ఇంకా చూసినట్టయితే రీసెంట్గా తండేల్ మూవీలో కూడా మన ఈ మత్స్యకారులందరినీ కూడా ఒక ఒకనొక టైంలో పాకిస్తాన్ వాళ్ళు పట్టుకొని సో ఈ అటారీ వాఘా బార్డర్ ప్లేస్లోనే రిలీజ్ చేయడం అయితే జరిగింది. మీకు ఆ సినిమాలో చూసినట్టయితే పర్టికులర్గా అటారీ వాఘా బార్డర్ అంతా కూడా వ్యూ చూపిస్తాడు. సో మేము దగ్గర నుండి చూసింది కూడా ఈ వ్యూనే అన్నమాట. సో పాకిస్తాన్కి భారతదేశానికి మధ్యలో ఇది ఇప్పుడు ఇది ఎందుకు పర్టికులర్గా కాశ్మీర్లో ఎక్కడో టెర్రరిజం అటాక్ అయింది, బట్ పంజాబ్లో ఎందుకు చూపించిందంటే సో పంజాబ్కి దగ్గరలో పాకిస్తాన్ బార్డర్ ఉంది కాబట్టి. ఇప్పుడు మీరు రీసెంట్గా చూసినట్టయితే యూట్యూబర్స్ చాలామంది మేము పాకిస్తాన్ వెళ్ళాం పాకిస్తాన్ వెళ్ళామని చెప్పి జైహోల్ కొడుతున్నారనమాట. సో వాళ్ళందరూ కూడా almost half of the eighty percent and ninety percent members.
Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key. Hindustan, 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 Hindustan. Vande, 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 Vande.
కానీ వాఘా బోర్డర్ నుంచే వెళ్తారనమాట. ఎక్కడో కొంతమంది రాజస్థాన్ నుండి, జమ్మూ కాశ్మీర్ నుంచి వేరే పాకిస్తాన్ బోర్డర్లోకి అయితే క్రాస్ చేయడం జరుగుతుంది. సో దీన్ని ఎందుకు అసలు దీన్ని స్టార్ట్ చేశారు, ఫ్రెండ్షిప్గా ఉండాలని ఇండియా పాకిస్తాన్ రెండు కూడా. అలా ఎప్పుడైతే లేరో జమ్మూ కాశ్మీర్లో రీసెంట్గా టెర్రర్ అటాక్ జరిగింది కాబట్టి సో దాన్ని అయితే ఫస్ట్ క్లోజ్ చేశారు. సో ఇప్పటి నుంచి అయితే రీట్రీటింగ్ సెరమోనీ అనేది జరగదు. సో మీకు నేను లాస్ట్లో క్లిప్స్ అయితే యాడ్ చేశాను, ఫ్లాగ్ హోస్టింగ్ అలాగే అవనతం ఎలా జరిగింది, గేట్స్ ఎలా క్లోజ్ చేశారని. సో ఇది అన్నమాట అటారీ వాఘా బార్డర్లో ఈ సెరిమోనీ స్టార్ట్ చేయడానికి అలాగే ఇప్పుడు ప్రజెంట్ బంద్ చేయడానికి గల కారణం అనమాట. మన నరేంద్ర మోదీ గారు అయితే మంచి డెసిషన్ తీసుకున్నారు అనుకుంటున్నాను.
అటు చూడు, కింద దించి చెయ్యి.
చూడు.
ఆల్రెడీ పాకిస్తాన్ అనేది చాలా నష్టాల్లో ఉంది. దానికి తోడు ఇప్పుడు సింధు నది జలాల ఒప్పందం కూడా రద్దు చేయడం వల్ల ఏంటంటే పాకిస్తాన్ నైంటీ నైన్ పర్సెంట్ నష్టాల్లోకి వెళ్ళిపోయే ఛాన్స్ అయితే ఉంది. సో పంజాబ్లో ఉండే ఈ అటారీ వాఘా బార్డర్ పైన నా ఎక్స్ప్లెనేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.